ఇదిగోండి ఇన్ని రాళ్ళు పెట్టింది. మార్నింగ్ 6:30 అవుతుంది ఫ్రెండ్స్. గాయత్రి బయట మొత్తం కడగడానికి తీసుకుపోతుంది. ఏముంది గాయత్రి ఈరోజు? ఈరోజు స్పెషల్ మందిర్ది అదేనా?
రామేమి
అయోధ్యలో పూజలు జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. అయితే ఈ రోజు నుంచేనా? అయోధ్యలో పూజలు జరుగుతున్నాయి కదా, అందుకని ఇంట్లో మొత్తం కడుక్కొని పూజలు ఈడ గిట్ల ఇంట్లో గిట్ల పూజ చేసుకోవాలంట. అందుకే మార్నింగ్ 6:30కి లేచి మొత్తం కడుగుతుంది కంపౌండ్ ప్లస్ బయట మొత్తం.
చలి తగ్గము.
అనుకుంటే పెద్దగా ఏం తగ్గలే ఫ్రెండ్స్. ఈ రోజు ఇట్లా చలి బాగానే ఉంది. ఇప్పుడు ఇదంతా కడగాలి, అందరు కడుగుతారు కాబట్టి మొత్తం పచ్చి అవుతుంది రోడ్డు మొత్తం. కొంచెం అట్లనే నా బండి గిట్ల కడుగు గాయత్రి. ముగ్గేసిందా? ఆనందమైన షాప్కి అయితే వచ్చిన కూరగాయలు తీసుకోవడానికి. అయితే టమాటాలు తీసుకురమ్మన్నారు, టమాటా చార్జ్ చేయడం. కానీ గుడ్ మార్నింగ్ అన్న.
Very very good morning.
టమాటాలు పాలు ఇచ్చేసి, పాలు, కాఫీ పొడి, పెండ కలర్
అన్ని పెండ కలర్స్.
ఒక 2 3. డైలీ ఇక్కడికి వస్తాం ఫ్రెండ్స్. కూరగాయలు కానీ ఏం అవసరం ఉన్నా ఇట్లా అన్న షాప్ కాడికి. ఇప్పటి నుంచి కాదు, 20 ఇయర్స్ నుంచి.
మా కాలనీ
ఇక్కడ టెంట్ వేసింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ అయితే బాగా భజన చేసింది 12 వరకు. అందుకే ప్రతి ఒక్కరు ఇళ్ళలో మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఇంటి ముందర సాంపి గిట్ల చల్లుకొని ముగ్గు ఇట్లా వేసుకొని ఇక్కడికి వస్తారన్నమాట అందరూ. ఈరోజు అయితే కళ్యాణం అయితే ఉంటుంది.
వైషు ఇక్కడ
అయితే ఫుల్ జ్వరం ఫ్రెండ్స్. రాత్రి నుంచి, అంటే నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది. నైట్ ఇట్లా ఏం తినలేదు, ఒక చపాతి తిన్నది. నేను నైట్ ట్యాబ్లెట్ వేసినాము. ఇప్పుడు అయితే కొంచెం తగ్గినట్టుంది. ఇంకా ఈరోజు స్కూల్కి ఇట్లా ఏం పంపాము. వైషమ్మా, వైషు తగ్గిందమ్మా? తగ్గిందా కొంచెం? కానీ నైట్ అయితే బాగా ఫీవర్ ఉండే, తినమని ఎంత అడుక్కున్నా ఇట్లా ఒక్క చపాతి తిన్నది బలవంతంగా.
నా చెప్పులు వేస్తారా నాన్న?
మమ్మీ చెప్పులంటే ఇస్తారా? ముగ్గేస్తావా?
వేస్తారు మమ్మీ.
అందరు వేస్తుండ్రు కదా గో ఇట్లా కించి. ఇక్కడ కళ్యాణం ఉందంట కదా గాయత్రి,
అవును, మన
నువ్వు ఉంటలేవా మరి?
షాప్ కాడ
షాప్ కాడికి ఎవరైనా పంపి మరి. కాలనీలో కళ్యాణం పెట్టుకొని నువ్వు షాప్ కాడికి పోతే ఎట్లా?
మళ్ళీ మొన్న ఇంటికి వచ్చి చెప్పలేరా?
ఇంకా ఇలా చల్లుకుంటారు ఫ్రెండ్స్. పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు కాదు ఇవి, పెండ నీళ్ళు అంటారు వీటిని. పెండ నీళ్ళు మొత్తం ఇట్లా ఇంటి ముందర చల్లుకొని. కానీ ఇప్పుడు వెతికిన ఇట్లా పెండ దొరకదు. పెండ చల్లితే ఎంత బాగుంటుంది అసలు, కాకపోతే దొరకదు మనకు ఇంక అంతే. ముగ్గు డబ్బా ఇస్తారా మరి అట్లనే మమ్మీ? ఇప్పుడే రా.
ఏం పోయలేదు.
మళ్ళీ ఇంకెవరు వచ్చిర్రు?
చూడండి ఫ్రెండ్స్, నన్ను తిడుతుంది పొద్దుగాల పొద్దుగాల, నీకు తెలివి ఉందా అని. మరి తెలివి లేనిదే ఎందుకు వేసుకున్నావు?
లేట్ చేసుకున్నా.
నీకు తెలివి లేక వేసుకున్నా.
ఇగో చాయ్ బండలు కడిగినా కదా, చాయ్ కింద పోసినావు.
నేను పోయలేదురా అన్న, అది కప్పులకించి పడిపోయింది.
మళ్ళీ ఇంక ఎవరున్నారు? చీమలు వస్తాయి.
నేను ఎందుకు వస్తా చెప్పు?
మళ్ళీ ఇంకెవరు వస్తున్నారు?
మా గాయత్రి ఉదయం నుంచి తుడవడము కడగడమే ఉంది. మా వయసుకి జ్వరం వచ్చింది, వయసు లేవలేదు ఈరోజు, స్కూల్కి ఇట్లా వెళ్ళలేదు. అక్షయ్ నాన్నగారు ఇద్దరైతే పోయినరు.
చాయ్ పోసి మళ్ళీ లేదు లేదు అంటావు.
ఏదో అట్లా జరిగిపోయింది. గాయత్రి అయితే పూజ చేస్తుంది ఈరోజు. అదే రామ మందిరం ప్రతిష్ట కదా, విగ్రహ ప్రతిష్ట కదా. ఫస్ట్ ఇంట్లో పూజ చేసిన తర్వాతనే అక్కడ పూజ దగ్గరికి వెళ్ళాలి. మా గల్లీలో అయితే పెద్దగా అయితే ఏమంటారు కళ్యాణం అయితే చేస్తుండ్రు. కళ్యాణము పూజన ఏదో తెలియదు కానీ టెంట్ గిట్ల వేసి కాలనీ వాళ్ళందరికైతే పార్టిసిపేట్ చేస్తుండ్రు. కళ్యాణానికి వెళ్తున్నావా షాప్ కాడికి వెళ్తున్నావా గాయత్రి? షాప్ కాడికి వెళ్తుందంట. షాప్ కాడ ఎవరు లేరు కదా, స్టాక్ మళ్ళీ ఖరాబ్ అవుతుంది. అది మొత్తం నల్లగా అవుతుంది అట్లా హారతి పెట్టడం వల్ల. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గాయత్రిని షాప్ దారి చేసి పెట్టడానికి వచ్చిన. అయితే మొత్తం ఫస్ట్ రాగానే ఇట్లా ఊడ్చుకోవాలన్నమాట. ఊడ్చుకున్న తర్వాతనే షాప్ తెరవాలి. ఇంకా మార్నింగ్ కదా, ఇంకా పెద్దగా పబ్లిక్ అయితే లేదు. తీయాలాగైతే రాళ్ళు ఇవి చుట్టుముట్టు అయితే రాళ్ళు ఉంటుంది, కవర్లు వేసిపోకుండా ఈ రాళ్ళని తీయాలి. పెద్ద పెద్ద రాళ్ళు పెట్టింది మా గాయత్రి. ఇదిగోండి ఇన్ని రాళ్ళు పెట్టింది, పెద్ద పెద్ద రాళ్ళు పెట్టింది చుట్టుముట్టు. తాడు అంటే కవర్లు వేసిపోకుండా ఇంకా చుట్టుముట్టు రాళ్ళు ప్లస్ తాళ్ళు పెట్టి కట్టేస్తారు. ఎందుకంటే గాలి గిట్ల వచ్చినా అట్లా వచ్చినా ఇట్లా కవర్లు వేసిపోకుండా ఉండడానికి. కవర్ కొంచెం ఇట్లా గ్యాప్ వచ్చింది అనుకో, లోపల ఇంకా కొబ్బరి బొండాలు కనిపిస్తాయి కదా, అన్నీ ఎత్తుకపోతారు ఉదయం కల్లా. మొత్తం ఇన్ని గానం కవర్లు చుట్టినావు. కవర్లు మొత్తం జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్, లేదంటే మొత్తం చినిగిపోతాయి. చినిగిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది షాప్ బంద్ చేయడానికి. ఈడ గిట్ల ఒకటి ఉంది. ఇవి ఫ్రెండ్స్ మొన్న వచ్చినాయి స్టాకు, మొన్న వచ్చినాయి కాబట్టి ఫ్రెష్ ఉన్నాయి. ఇంకొక 2 డేస్ అయితే మళ్ళీ ఇంకా కొంచెము కలర్ చేంజ్ అవుతాయి. అందుకే ఇవి స్టాక్ వచ్చిన 4-5 రోజులలో అయిపోతే ఫ్రెష్గా ఉంటాయి. ఎక్కువ రోజులు అయితే మళ్ళీ ఇబ్బంది, ఇంకా అప్పుడు లాస్ కావాల్సిందే. ఎక్కువ రోజులు అయితే కలర్ చేంజ్ అవుతుంది, కలర్ చేంజ్ అయితే మళ్ళీ గిరాకీ ఎవరు వచ్చి కొనరు కాబట్టి లాస్ అవుతుంది.
గాయత్రి తన డబ్బా తెరుస్తుంది. అంటే ఇంట్లో సామాను ఉంటుంది అన్నమాట. స్ట్రాస్ మొన్న కలర్లు అమ్మినాం కదా, కలర్లు అమ్మింది కదా, మిగిలిపోయినవి చాలా మిగిలినాయి కలర్లు. ఇంకా కొన్ని కొన్ని ఇంట్లో గిట్లా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న సామాన్లు మొత్తం ఇంట్లో పెట్టేస్తుంది. ఇంకా డబ్బాలనేమో మొత్తం ఇచ్చేయరు. ఈ గల్లపెట్టె ప్లస్ స్ట్రాస్ అవన్నీ అయితే అందులో పెట్టేస్తుంది. లాడిక, దారము, దబ్బడము, ఫోన్పే స్టిక్కర్. ఫ్రెండ్స్ వైషు అయితే ఇప్పుడు లేచింది. నిన్నైతే ఫుల్ ఫీవర్ ఉండే. నిన్న నైట్ చపాతీ తినబెట్టి టాబ్లెట్ అయితే వేసిన. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ తీసుకొచ్చిన. వైషమ్మ తగ్గిందా జ్వరము?
కొంచెం తగ్గింది.
కొంచెం తగ్గింది. అయితే నిన్న మొత్తం డల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఇడ్లీ, అది ఆయిల్ ఫుడ్ లేకుండా ఇడ్లీ తీసుకొచ్చిన. ఇడ్లీ తినబెట్టేసి మళ్ళీ ట్యాబ్లెట్ వేయాలి. ట్యాబ్లెట్ వేస్తే ఇంకా మధ్యాహ్నం వరకు ఒకవేళ తగ్గకుంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా
Later that same evening.
So friends, మా మమ్మీ అయితే ఏమో చేస్తుంది. అయోధ్య ఏం చేస్తున్నావే?
అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలకు ఇప్పుడు 5 దీపాలు వెలిగించి పూజ చేస్తున్నా.
ఓహో, పూజ చేస్తుందండి ఇప్పుడు ఆ అక్షంతలతో. అయోధ్య నుంచి మాకు అక్షంతలు వచ్చినాయి. I mean అందరికి వచ్చి ఉంటాయి కదా, అందరికి ఇస్తారు కదా, ప్రతి ఒక్కరికి ఇస్తుర్రంట.
ప్రతి ఒక్కరు.
జెడ్లాగా ఉంటుందా? ఈ దీపాలు ఆడ పెడుతుంది మమ్మీ? కుంకుమ పెడుతున్నావు, పూలు కూడా తెచ్చినావా?
అంతేనా?
అంతే అనుకుంటా. అన్ని ఆకులకు రాయాలా?
అనుకుంటా అంటే చదువుకున్నా ఘాట్లో కాసినావా?
మాకు అవే నేర్పుతారా? ఇప్పుడే చూస్తున్నా అట్లా కూడా రాస్తారా? అన్ని ఆకులకు రాయాలా? ఓ, ఆకులలో ఒక్కొక్క దీపం పెట్టాలేమో. డాడీ ఏమో టెంకాయలు తేయడానికి పోయిండు. ఈడ ఉంది కదా నీ టెంకాయ, మళ్ళీ పంపించరు. ఇంకో మా మమ్మ అయితే ఇప్పుడు ఈడ పెడుతుంది. ప్లేస్లో అయినా ఇరికిచ్చింది అట్లనే. ఫస్ట్ ఈవే ఇచ్చినాక మమ్మీ నూనె పోసి పెడుతుంది.
మమ్మీ
ఈవే
ఫస్ట్ పెట్టినాక నూనె పెడతాము.
కొంచెం కొంచెం వేస్తే అయిపోతుందిలే. మా అమ్మ అయితే ఇగో కుర్చీ వేసుకొని ఎక్కింది దాని మీద. కొంచెం ఇంకా లేస్తే అది తాకుతుంది కూడా మనకి.
ఏం దాకదమ్మా.
తాకదు. దాన్ని కూడా చించి పెడుతున్నావా?
పువ్వుతో పెట్టేయచ్చుగా,
సరిపోదు.
సరిపోవా? ఇప్పుడు ఆ దీపాలను వెలిగిస్తుంది. జరిగా పుల్కా. అదిగోండి 5 దీపాలు వెలిగించేసింది. మళ్ళీ పూజ స్టార్ట్ చేస్తున్నావా?
దా తీసుకుని అది కూర్చొని అది చదువు.
ఆ పేపర్లోదంట, అయోధ్య అది పేపర్లోది.
ఇక్కడ చదువురా, నేను కూర్చొని చదువుతా.
నేను కూర్చొని చదవాలా
ఇక్కడ కూర్చొని చదువు.
ఫ్రెండ్స్? ఇది కూర్చొని చదవాలంట. ఇది
అయోధ్య నుంచి అది అక్షంతలు వచ్చినాయి. సో అది పూజ చేసేటప్పుడు చదవమన్నారంట. అయ్యమ్మో,
మరి కరెక్ట్ కనిపిస్తలేదు అయితే.
తెలుగులో ఉందా డాడీ? శ్రద్ధగా చదువుతున్నాడు పేపర్లోది.
రామాయణముగా మార్చాలి. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం దూరదర్శన్ మరియు అనేక టీవీ ఛానళ్ల ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది. ప్రాణ ప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తరువాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు కనీసం 5 దీపాలు వెలిగించాలి. ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవం పండుగ జరపాలి. 2024 జనవరి 22 తర్వాత మీకు అనుకూలమైన సమయంలో కుటుంబ సమేతంగా భగవాన్ శ్రీ బలరాముని మరియు నూతన మందిరమును దర్శించుకున్నటకు అయోధ్యకు రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
A few moments later.
అయిపోయింది ఫ్రెండ్స్. మాకు ఇది చదవాలని ఇట్లా తెలియదు. గాయత్రి నేను రాగానే చదవాలన్నందుకు నేను అయితే చదివేసిన. యాక్చువల్లీ నేనైతే ఈరోజు అయితే టెంకాయలకు తిరిగి అలసిపోయినా ఫ్రెండ్స్. ఎందుకంటే టెంకాయలు ఎక్కడ దొరకట్లేదు, అన్ని గింత ఉన్నాయి, బుడ్డ బుడ్డ 30 రూపాయలు అంట. ఆ 30 రూపాయల టెంకాయల కోసమే దాదాపు ఒక 10 షాపులు తిరిగిట, ఎక్కడ లేవు.
ఇప్పుడు ఈరోజు పూజ.
ఈరోజు ప్రతి ఒక్కరు అంటే ఇంట్లో టెంకాయలు కొట్టడము, గుళ్ళ టెంకాయలు కొడతారు కదా, అందుకే టెంకాయలు ఎక్కడ దొరకట్లేదు. దానితో ఇంకా దీపాలు గిట్లా అవసరం అంటే దీపాల కోసం గిట్ల
చెల్లెలు వించమ్మా
అక్షయ,
ఆశీర్వదిస్తున్నా.
అక్షయ
అత్యంతలు.
ఎడిపోయింది ఇది? ఓ అక్షయ, మమ్మీ పిలుస్తుంది.
తమ్ముడు
ఉన్నాడు. నాకు కొన్ని ఉంచి పెట్టు,
నువ్వు స్నానం చేసినావా?
కొన్ని ఉంచి పెట్టుకో, బీరువాలో పెట్టాలంట.
ఫస్ట్ స్నానం చేయి, నీకు పండుగలే పబ్బర్లే.
జ్వరం వచ్చింది కదా వైశ్యకి, జ్వరం వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకనే ఇంకా స్నానం చేయలేదు. ఇప్పుడు పోతుంది ఇప్పుడు స్నానం చేయడానికి.
అది అన్నంలో దగ్గర
ఏ నానిక్కడ మళ్ళీ ఏంది ఇది బొట్టు?
నీళ్ళు చూడు అన్నంలోకైనా.
నేను మా మమ్మీకి ఇచ్చి పెట్టాలి. మా మమ్మీ పూజ చేసింది. ఇక్కడ 5 దీపాలు అంటించింది ఆకుల మీద. చూడండి, ఇక్కడైతే రాముని విగ్రహం, ఇక్కడ ఆంజనేయుని విగ్రహం ఉంది. ఇది టోటల్గా ఇట్లా ఉంది పూజ చేసిన తర్వాత.
చూడండి ఫ్రెండ్స్, ఆ టెంకాయల కోసము తిరిగి తిరిగి అలసిపోయినా 7-8 షాపులు తిరిగితే మళ్ళీ ఇప్పుడు చిన్న టెంకాయలు తెచ్చినా ఉంటుంది. గివే దొరకట్లేదు గాయత్రి.
తాసుపోయి కొంగపి తెచ్చినట్టు తిరిగి తిరిగి మామనారు మొత్తం తిరిగి ఇట్లా చేస్తారా ఫ్రెండ్స్ చెప్పండి.
ఈరోజు ప్రతి ఒక్కరు ఇంట్లో టెంకాయలు కొట్టడము, గుళ్ళలో టెంకాయలు కొట్టడం ఏడ దొరుకుతాయి మళ్ళా. ఆ చిన్న బుడ్డ టెంకాయ తెలుసా, 30 రూపీస్ అంట, 30 రూపాయలు అదే బుడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, గుడికి వెళ్తున్నా.
ఓ మా గాయత్రి ఫుల్ హుషారుంది ఈరోజు. ఏడుకోతున్నా గుడికి? అయిపోయింది ఇంట్లో పూజ?
అయిపోయింది. నువ్వు స్నానం చేయకు మమ్మీ, బాయ్.
బాయ్ చెప్పు. ప్రసాదం తీసుకురా, పులిహోర.
నీకెప్పుడు పులిహోర చింతనే.
నాకు పులిహోర అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్, అందుకనే గుడికి పోతుంటే పులిహోర తీసుకురామంటున్నా.
చిల్లర ఉంటే ఇక్కడ మమ్మీ, చిల్లర ఉంటే మమ్మీ గుళ్ళే.
క్యాషియర్ నువ్వు పెట్టుకొని పిల్లలు అడిగితే లేవురా నన్న దారా.
ఈ అక్ష 5 రూపాయలు ఉండి లేనికే. ఈ అక్ష చాలు, వద్దు, నేను తినను గజ్జి
5 రూపాయలు చాలా ఎక్కువ కావు.
బా ప్రేమల గుండెయ.
గజ్జివి. నువ్వు స్నానం చేసినావు నన్ను ముట్టుకోవద్దు గబ్బుదానా.
జ్వరం వచ్చింది కదా ఇప్పుడు చేస్తుంది ఉదయం.
నీళ్ళు కూడా చల్లగా.
పోతున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా గాయత్రి ఎట్లా వదులుతుంది, అందరిని బెదిరిస్తుంది ఇంట్లో.
ఈరోజు పండుగ పెట్టుకొని ఫ్రెండ్స్ మీరు స్నానాలు చేసలేరా? ఈ టైం వరకు ఇప్పుడు ఎంత అయింది? 6:30 అవుతుంది. స్నానం చేయరా సాయంత్రం?
ఆపుతూనే లేదు, తిడుతూనే ఉంది నన్ను.
సాయంత్రం నుంచి తిడతానే ఉంది కదమ్మా. యాక్చువల్లీ మా ఇంట్లో మా అక్షయ బాగా సేవింగ్స్ చేస్తుంది. ఏడ చిల్లర పైసలు ఆడ కనిపిస్తే ఆడ తీసుకుంటుంది. అది మాకు ఎప్పుడైనా చిల్లర అర్జెంట్ అవసరం ఉంటే ఇంకా
నువ్వు ఫస్ట్ స్నానానికో.
అక్షయ్ ఇస్తుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ ఇవ్వాలి అక్షయకి. చూపించమ్మా. చూడండి ఫ్రెండ్స్, మా
అరే నేను ఆడ దీపాలు పెట్టిన చూపి
ఇది నేనే గిఫ్ట్ ఇచ్చిన చూడండి.
ఇంకా మస్తు ఉండే అందరు
ఇది చిల్లర.
ఇలా చిల్లర మొత్తం జమ చేసుకుంటుంది. మాకు ఎప్పుడైనా అర్జెంట్ అవసరం పడితే చిల్లర లేకపోతే అక్షయని అడిగితే మళ్ళా ఇంట్రెస్ట్తో ఇవ్వాలన్నమాట.
ఆడ
5 రూపీస్ తీసుకుంటే 7 రూపీస్ అట్లా ఇవ్వాలి. పో తొందర పో, లేట్ అవుతుంది.
వీళ్ళు కూడా వస్తారా?
ఏమో చేస్తున్నావు వయసు?
టెంకాయ పగలగొడుతు.
టెంకాయ వలగొట్టి చక్కర్లు వేసుకొని తింటుంది. ఇప్పుడు తలస్నానం చేసింది. ఫీవర్ తగ్గిందా?
తగ్గింది,
కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. నిన్నైతే దారుణంగా ఉండేవి, ఈరోజు చాలా బెటర్. పగులుతలేదా అమ్మ?
గట్టిగా ఉంది కొంచెం.
ఫ్రెండ్స్, గాయత్రి గుడికి పోతే గుళ్ళ ఏమి ఇచ్చిందంట. ఏంటిది గాయత్రి? శ్రీరామ రక్ష సర్వజ స్టిక్కర్ ఇచ్చిండ్రు. స్టిక్కర్ తీసుకొచ్చింది, అంటిస్తే మంచిదని. బాగుంది. అది పెళ్ళి పైకి లేకపోతే తమలపాకు చూడము. శ్రీరామ రక్ష సర్వజగ
ద్రాక్ష జగద్రక్ష శ్రీరామ జయ
జగద్రక్ష.
శ్రీరామ జయ రామ జయ రామ.
రామ జయ జయ రామ.
గాయత్రి మళ్ళా గేట్కి అంటేయడానికి వెళ్తుంది. మా గాయత్రి భక్తి చాలా ఎక్కువ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చాలా నియమనిష్టలతోనే చేస్తుంటుంది.
మంచిగా ఉంది.
బాగుంది. ఏమన్నా ప్రసాదం తెచ్చినావా గుడికి పోయి?
గుళ్ళ ప్రసాదం ఇస్తారా?
మరి
అయిపోయింది. ఇవి ఇచ్చిండ్రు, దేవుంది ఇచ్చిండ్రు కదా, ఇంకేంది ప్రసాదము?
ఏమి ఇచ్చారు? స్టిక్కర్లా? స్టిక్కర్లు ఇచ్చిందంట. చూడండి, ఇద్దరు కలిసి ఏమో చేస్తుండ్రు, తల్లి కూతురు కలిసి కొబ్బరి చక్కెరలా అద్దుకొని తినేస్తుండ్రు.